అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమణులారా, మిత్రులారా, కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కూటమి, ఈ పార్టీలు ఎంత చక్కగా కూడబలుక్కొని చక్కనైనటువంటి అందమైన అబద్ధాలు ఈరోజు చూస్తే, ఈనాడు పత్రికల్లో చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. మరి ఒక అతనేమో మన చంద్రబాబు నాయుడు అంటాడు, పదిహేను లక్షల కుటుంబాలు బంగారు కుటుంబాలను తయారు చేస్తాను, పేదరికం నిర్మూలన లేకుండా పూర్తిగా చేస్తానని చెప్పేసి పెద్ద ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడు ఈయన. మరి అక్కడ కేంద్ర ప్రభుత్వం పదకొండేళ్ల క్రితం ఇచ్చినటువంటి వాగ్దానాలు, మాటలు మీకు అందరికీ తెలిసిన అంశాలు. ఇది నేనేం కొత్తగా చెప్పట్లేదు, నేనేమో ఏదో మీకు మీ మెప్పు పొందడానికో నేను మాట్లాడి చెప్పట్లేదు. బీజేపీ అధికారంలోకి వస్తే ఎట్టి పరిస్థితులను కూడా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాము, మీ జన్ధన్ ఖాతాలో ప్రతి కుటుంబానికి పదిహేను లక్షలు తక్కువ లేకుండా మీ ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి పెద్ద ప్రగల్భాలు పలికింది. అలాగే మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి గతంలో కూడా అధికారంలోకి వచ్చారు. మరి ఈనాడు కేంద్ర ప్రభుత్వం మళ్ళీ కొత్తగా ఒక ప్రకటన జారీ చేసింది. మూడు కోట్ల ఐదు లక్షలుగా ఉద్యోగాలు ఉపాధి కల్పన కల్పిస్తాం, నిరుద్యోగ నిర్మూలన చేస్తామని చెప్పేసి పెద్ద ప్రగల్భాలు పలుకుతున్నారు. ఇది నమ్మవచ్చా? ఇది వాస్తవమా? ఎంతకాలం ప్రజలు వంచించి మోసం చేస్తారు మీరు? ఇది నమ్మదగినదేనా? అవును, ఒకటి అనుకుందాం మనం, మేమే అధికారంలోకి వస్తే ఎట్టి పరిస్థితుల్లో విభజన హామీలన్నీ అమలు చేస్తాం, ప్రత్యేక హోదా ఇస్తాం, ఐదేళ్ళు చాలదు పదేళ్ళ వరకు ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి మన వెంకయ్య నాయుడు మరి అధికారం చేపట్టిన తర్వాత విభజన హామీలు అమలు చేశారా? ప్రత్యేక హోదా ఏమైనా ఇచ్చారా? వెనకబడిన జిల్లాల అభివృద్ధి కోసం ఏమైనా మాట్లాడారా? ఏం మాట్లాడలేదు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు అబద్ధాలు కప్పిపుచ్చుకోవడానికి అనేక రకాల బంగారు కుటుంబాలు అంటాడు, పీ ఫోర్ అంటాడు, నేను పారిశ్రామికవేత్తలు చేస్తానంటాడు, నేను మహిళలను తీర్చిదిద్దుతానంటాడు, ఎన్ని అబద్ధాలు ఆడుతూ ఉంటారు. మీరు ఇచ్చిన మాటను అమలు చేసుకోలేక, మీరు చేసినట్టు వాగ్దానాలు అమలుపరచలేక దాన్ని కప్పిపుచ్చుకోవడానికి రకరకాలైనటువంటి మాటలు, ఆలోచనలు మళ్ళీ ప్రజలపై రుద్దడం, ప్రజలు ఆశలు చూపించి మోసం చేయడం అది ఎంతవరకు సమంజసమని నేను ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇది కరెక్ట్ కాదు, సరైన విధానం కాదు. మీరు నిజమైనటువంటి పాలకులు, ప్రజల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల భక్తి, గౌరవం ఉన్నట్లయితే మీరు స్వామినాథ్ కమిషన్ రిపోర్టు అమలు చేయండి, అది రైతులకు మేలు చేస్తుంది. మరి అలాగే కోనేరు రంగారావు భూ కమిటీ సిఫార్సులు అమలు చేయండి, అనేక పేద వర్గాల వారికి భూ పంపిణీ జరుగుతుంది, ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి పనికొచ్చినటువంటి గతంలో చేసిన అమలు చేయ.